నమస్కారం వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం ఈనాటి ఏడు వందల ఎనభై రెండవ వినిపించే కథ వికే ఏడు వందల ఎనభై రెండు శ్రీ వారణాసి సుధాకర్ గారి కథ నాన్న ఎందుకో వెనకపడ్డాడు రచయిత శ్రీ వారణాసి సుధాకర్ గారు విశ్రాంత సీనియర్ మేనేజర్ ఎల్ఐసి దాదాపు రెండు వందలకు పైగా కథలు వారి కళ నుండి జాలువారాయి సోషల్ మీడియాలో సమాజానికి పనికివచ్చే సమాచారాన్ని అందిస్తూ విజ్ఞానాన్ని వినోదాన్ని పంచే విషయాలను పంచుతూ ఆనందం స్ఫూర్తి కలిగించే కథలు రాస్తూ అమెరికాలో సెటిల్ అయ్యాను అంటారు రచయిత శ్రీ వారణాసి సుధాకర్ గారు వారి కథ నాన్న ఎందుకో వెనకబడ్డాడు వినిపిస్తాను యశోద రేపు పొద్దున్నే లేచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి మొదటిసారిగా మా అమ్మా నాన్న అమెరికా వస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది ఇన్నాళ్ళు ఎన్నిసార్లు రమ్మన్నా వాళ్ళు ఎందుకో రాలేదు వాళ్ళని రిసీవ్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళకి జట్లాగులు తీరాక అమెరికా చూపించి సెప్టెంబర్ ఐదున మా నాన్న పుట్టినరోజుని మనం ఘనంగా చేయాలి మీ ఆఫీస్ వాళ్ళు మా ఆఫీస్ వాళ్ళు చుట్టుపక్కల ఉన్న పెరిసి పిలిచి మంచి ఖరీదైన ఫంక్షన్ హాల్లో గ్రాండ్ పార్టీ ఇవ్వాలి ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి ఆశ్చర్యకరంగా మా నాన్న టీచర్స్ డే నాడే పుట్టారు ఆయన ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు గ్రహీత కూడా తెలుసా అన్నాడు నరేష్ ఉత్సాహంగా మా మా నాన్నల్ని కూడా త్వరలో తీసుకొచ్చి అమెరికా అంతా చూపించాలి అంది యశోద మొహం అద్దోలా పెట్టి నరేష్ అలాగే తప్పకుండా అన్నాక ఆవిడ మనసు శాంతించింది అత్తయ్య గారు ఇక్కడ అమెరికాలో దిగ్గానే మా ఇల్లు చూడగానే మీకు ఎలా ఉంది భూతల స్వర్గం అనిపించలేదు ఉత్సాహంగా అడిగింది యశోద చాలా బాగుందమ్మా మీరు వృద్ధిలోకి వచ్చి ఇక్కడ ఇల్లు వాకిళ్ళు కొనుక్కొని సుఖంగా ఉన్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది అంది కమలమ్మ యశోదకి ఆ సమాధానం నచ్చలేదు ఇక్కడ అమెరికాలో తామిద్దరూ లక్షల్లో సంపాదిస్తూ కొనుక్కున్న పెద్ద ఇల్లు రెండు ఖరీదైన కార్లు ఇతర ఫర్నిచర్లు ఇల్లంతా సెంటలేసి వంటింట్లో అధునాతన సౌకర్యాలు ఆధునిక వంట సామాగ్రి లెక్కలేనన్ని బట్టలు చలికోట్లు పెద్ద ఖరీదైన హోమ్ థియేటరు తమకి తమ పిల్లలకి ఎన్ని ఉన్నాయో కూడా తెలియనన్నీ రకరకాల పాదరక్షలు వీధి వైపు వేసిన ఖరీదైన పూల మొక్కలు అన్నీ చూసి ఇండియాలో ఓ పాత పెంకుటింట్లో ఉంటున్న వృద్ధ దంపతులు తమ జీవితకాలంలో ఎన్నడూ చూడనంత సంపద సౌకర్యాలు తమ కొడుకు కోడలు సంపాదిస్తూ అనుభవిస్తున్న వైభవం చూసి ఆ వాక్క అయిపోతారనుకుంటే ఏవిడేమిటి చప్పగా బాగానే ఉంది అనేశారు అనుకుంది తాను ఆశించిన స్థాయిలో ఎదుటి వాళ్ళ నుంచి స్పందన రాకపోతే యశోద ఊరుకునే రకం కాదు అత్త మామల ప్రవర్తన చూస్తుంటే తాము ఎంతో గొప్పగా సంపాదించిన అభివృద్ధిని సంపదని చూసి కాస్త కూడా ఆశ్చర్యం ఆనందం వ్యక్తపరచకుండా వాళ్ళ జీవితంలో మొదటిసారి విమానం ఎక్కించిన వెండి కంచాల్లో భోజనాలు పెడుతున్న వాళ్ళ మొహాల్లో ఎలాంటి మార్పు లేకపోవటం ఆవిడికి నచ్చలేదు తన భర్త మామగారు బయటకు వెళ్ళాక అత్తగారిని అడిగేయాలనుకుంది ఒకవేళ ఇండియాలో ఉండిపోయినా తన కూతురికి ఇంత సంపద వైభోగం లేవని వీళ్ళకి ఏమైనా బాధగా ఉందా అని కూడా అనుకుంది అత్తయ్యగారు మిమ్మల్ని ఒకటి అడుగుతాను ఏమీ అనుకోకుండా నిజాయితీగా సమాధానం చెబుతారా అంది యశోద మనలో మనం మాట్లాడుకునేందుకు అంత పెద్ద మాటలు ఎందుకమ్మా నువ్వు మా పిల్లవే కాబట్టి నేను ఎప్పుడూ ఉన్నది ఉన్నట్లే మాట్లాడతానని నీకు తెలుసు కదా ఇద్దరం మామూలుగానే మాట్లాడుకుందాం మా పిల్లలు ఏమడిగినా చెప్పడానికి ఆనందంగానే ఉంటుంది అంది కమలమ్మ కమలమ్మ పాతకాలం మెట్రిక్కే పాస్ అయిన అనుభవం మీద ఎదుటి వాళ్ళ మనసులో ఏముందో ఏం మాట్లాడబోతున్నారో ముందే గ్రహించగల దిట్ట తన కోడలి మనసులో నరేష్ తనని పెళ్లి చేసుకున్నాకే బాగా కలిసి వచ్చి ఇంత వృద్ధుల్లోకి వచ్చాడని తాను కూడా ఉద్యోగం చేయబట్టే వాళ్ళ కుటుంబం ఆర్థికంగా బాగా పుంజుకుందనే అభిప్రాయం గాఢంగా ఉందని ఆ విషయం అందరికీ తెలియాలనే కోరిక బలంగా ఉందని కమలమ్మ గారికి ఎప్పటి నుంచో తెలుసు మీరు పుట్టాక మీ జీవితంలో ఎన్నడూ చూడని వింతలు విశేషాలు సంపద ధన కనక వస్తు వాహనాలు ఇప్పుడు ఇక్కడ మా ఇంట్లో చూస్తుంటే మీకు ఏమీ అనిపించడం లేదా అని మనసులో మాట బయటపెట్టింది యశోద చాలా ఆనందంగా ఉందమ్మా మీరిద్దరూ బాగా చదువుకుని మీ ప్రతిభతో అమెరికా వచ్చి ఇక్కడ బాగా సంపాదించుకుంటూ అన్నీ కొనుక్కుంటూ ఎంతో ఉన్నతంగా భోగభాగ్యాలతో బతుకుతూ మీ పిల్లల్ని మీకంటే ఇంకా బాగా ఉన్నత స్థితికి తీసుకురావడానికి ఎన్నో అవకాశాలు ఉండటం ఇంకా ఆనందంగా ఉంది ఎవరికైనా తమ పిల్లలు తమ కంటే ఉన్నత స్థితికి వచ్చి సుఖంగా బతకటం ఆనందాన్ని కలిగించే విషయమే కదా రేపు మీ పిల్లల విషయంలో మీకు అంతేగా అంది కమలమ్మ తాను ఆశించిన పంథాలో సమాధానం రాకపోవడం యశోద తత్వానికి పడదు ఆనందం సరేనండి మీ అబ్బాయి ఇక్కడ అమెరికాలో పెద్ద కంపెనీలో పెద్ద హోదాలో పనిచేస్తూ బాగా సంపాదిస్తుంటే నేను కూడా ఉద్యోగం చేస్తూ ఆయనతో సమానంగా సంపాదించటం మా కుటుంబం ఇంతగా పైకి రావడానికి ఎవరు కారకలని మీ అభిప్రాయం అంది కమలమ్మ యశోద మనసుని పుస్తకం చదివినట్టు చదివేస్తోంది నీకు వినే ఓపికే ఉంటే నాకు ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి ఏ అభ్యంతరం లేదు కాకపోతే అనగనగా ఒక రాజు అనే కథ మొదటి నుంచి చెప్తాను ఓపికగా వినాలి మంచలో వెళ్ళిపోకూడదు సరేనా అంది ఈ వీడియో ఒకటి కొంపదీసి రాజుగారు ఏడుగురు కొడుకులు ఖర్చు చెప్తుందా అనుకుంది ఆయన ఏం చెబుతుందో చూద్దామని సరే అంది మా మామగారు అంటే మా వాడి తాతగారు జీవితంలో చాలా కష్టాలు పడి తన ఆరుగురు పిల్లల్ని పైకి తీసుకొచ్చారు ఆయన ఇల్లు గడవడానికి చెయ్యని పని లేదు ఓ పక్క రెండెకరాల వ్యవసాయం చేస్తూ ఇంట్లో ట్యూషన్లు చెబుతూ ఆర్ఎంపీగా వైద్యం చేస్తూ ఊళ్ళో జమీందారు గారింట్లో లెక్కలు రాస్తూ వాళ్ళు ఇచ్చే పాలు మజ్జిగ కూరగాయలు అప్పులు కూడా తెచ్చుకొని ఇల్లు గడుపుకుంటూ ఆరుగురు పిల్లల్ని పెంచి పెద్ద చేశారు ఇంటికి పెద్ద కొడుకైన మీ మామగారు తండ్రికి అన్ని విధాల చేదోడు వదోడుగా ఉంటూ రోజు ఆరు కిలోమీటర్లు నడిచి స్కూలుకు వెళ్ళి కష్టపడి చదువుకునేవారు కాళ్ళకి చెప్పులు కూడా ఉండేవి కావుట అలాగే ముళ్ళు రాళ్ళు గుచ్చుకుంటున్నా కష్టపడి స్కూలుకి వెళ్ళి చదువుకున్నారు కొన్నేళ్ల పాటు ఇంట్లో కరెంటు కూడా ఉండేది కాదుట అలాగే కిరసనాలు దీపాల్లోనే కొంతకాలం చదువుకుని తర్వాత డిగ్రీ బీఈడి చేసి స్కూల్ టీచర్ అయ్యారు నా పెళ్ళై నేను కాపురానికి వచ్చేసరికి మా మామగారు కాలం చేశారు మా అత్తగారు ముగ్గురు పెళ్ళికాని ఆడపడుచులు ఉండేవారు అప్పుడు తల్లిని ముగ్గురప్ప నన్ను పోషించే బాధ్యత మీ మామగారి మీద పడింది పైగా ముగ్గురప్ప కట్నాలిచ్చి కట్నాలు చేసి తర్వాత వాళ్ళకి చూడవలసిన పురుడు పుండాలాంటి ఆ బాధ్యతలన్నీ ఈయనవే ఏనాడు ఈయన బాధపడలేదు తన బాధ్యతల్ని విస్మరించలేదు ఎక్కువ కష్టపడ్డారు తనకు చేతనైన విద్య ట్యూషన్లు చెప్పటమే రోజు స్కూల్కి వెళ్లే ముందు వచ్చాక బ్యాచీలు బ్యాచీలుగా పిల్లలు వస్తూనే ఉండేవారు ఊళ్ళో లెక్కలు ఇంగ్లీషు బాగా చెప్పే మాస్టారంటే ఈయనే పెద్ద పెద్ద డాక్టర్లు లాయర్లు వాళ్ళ పిల్లల్ని ఈయన దగ్గరికే ట్యూషన్కి పంపించేవారు అలా ఎన్నో వందల మంది పిల్లలు బాగా చదువుకుని పెద్ద పెద్ద ఉద్యోగాల్లో చేరి దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఇప్పటికీ ఫోన్లు చేస్తూనే ఉంటారు కృతజ్ఞతలు చెప్పడానికి కొందరు ఇంటికి కూడా వస్తుంటారు వాళ్ళు వంద రూపాయలు ఫీజు ఇస్తే ఈయన వెయ్యి రూపాయల విలువైన చదువు చెప్పేవారు మా పిల్లలిద్దరినీ కూడా ఆ పిల్లలతో పాటు కూర్చోబెట్టి బాగా చదివించారు అందుకే వీళ్ళిద్దరూ బాగా పైకి వచ్చినందుకు దేవుడికి ఎన్ని దండాలు పెట్టినా తక్కువే మా అత్తగారు మంచం పట్టి రెండేళ్లు తీసుకుని కాలం చేసినప్పుడు వైద్యానికి డబ్బులు లేకపోయినా మేమిద్దరం అప్పులు చేసి ఆవిడకి సేవలు చేశాం మాకున్న రెండెకరాలు అమ్మేసి మా ముగ్గురాటపడుచులకి పెళ్ళిళ్ళు పురుడూ పుణ్యాలు జరిపించాం వాళ్ళ పిల్లలు కూడా ఎంతో పైకి వచ్చి అన్ని దేశాల్లోనూ ఉన్నారు వాళ్ళకి వాళ్ళ మేనమా అంటే ఎంత ప్రేమో ఎన్నో రకాల బాధ్యతలతో ఖర్చులతో మీ మామయ్య గారి జీతం చూసిన ద్వారా వచ్చిన డబ్బు పిట్టని కొట్ట పొయ్యిలో పెట్ట అన్నట్టు ఎప్పటికప్పుడే అయిపోయేది మేమిద్దరం మంచి బట్టలు చెప్పులు కూడా లేకుండా ఎన్నేళ్ళు గడిపామో పాపం ఆయన అయితే హవాయి చెప్పులు తెగిపోతే వాటికి రిపేర్ చేయించుకుని డొక్కు సైకిల్ మీద స్కూల్కి వెళ్ళేవారు మేము ఆర్థిక ఇబ్బందుల వల్ల కొన్నేళ్ల పాటు అన్నంలో నెయ్యి వేసుకోలేదు ఇంట్లో న్యూస్ పేపర్ కొనలేదు సినిమాలకు కూడా వెళ్ళలేదంటే నమ్ముతావా మీరు నమ్మరు ఆయన డొక్కు సైకిల్ మీద పాత బట్టలతో వెళ్తుంటే కారుల్లోనూ మోటార్ సైకిల్ మీద వెళ్ళే వాళ్ళు కూడా దిగి నమస్కారాలు పెట్టేవాళ్ళు అదే మనిషి సంపాదించుకునే ఆస్తి బీరువాలో తన బట్టల కంటే ఈయనకి ఎవరెవరో సన్మానాలు చేసిన కప్పిన శాలు ఎక్కువ ఉన్నాయి అక్కడ మన పాత పెంకుటింటికి రిపేర్లు చేయించాలని తలుపులకి కిటికీలకి వేయించాలని మేము ఎన్నిసార్లు అనుకున్నా ఎప్పుడు ఏదో ఖర్చు రావడం మా కోరిక అలాగే మిగిలిపోవటం జరిగేది మీ ఆడపడుచు బాగా చదువుకుని ఉద్యోగం చేస్తూ ఉండబట్టి పిల్ల బాగుండబట్టి మన కుటుంబం గౌరవం చూసి కట్నం లేకుండా ఎదురుచ్చి చేసుకున్నారు వాళ్ళు మా అబ్బాయికి కాలేజీ మొదటి సంవత్సరంలో పెద్ద జబ్బు చేస్తే వాడిని బతికించుకోవడానికి నాకున్న నగలన్నీ అమ్మేసాం వాడి ఇంజనీరింగ్ చదువు కోసం బ్యాంకు వాళ్ళు లోన్ ఇవ్వకపోతే మీ మామగారు ఎక్కడెక్కడో అప్పులు చేసి తెచ్చేవారు పిల్లలకి మనం ఇచ్చే ఆస్తి చదువే వాళ్ళు చదువుకుంటేనే రేపు జీవితంలో బాగా సంపాదించుకుంటారు లేకపోతే మనలాగా మధ్య తరగతి బతుకులు వాళ్ళకి రాకూడదు అనేవారు తమకంటే తమ పిల్లలు వాళ్ళకంటే వాళ్ళ పిల్లలు ఉన్నత స్థితికి చేరుకుంటేనే ఏ తల్లిదండ్రులకైనా తృప్తి ఆనందం మా అబ్బాయి ఇంజనీరింగ్ చదువుకి పుస్తకాలకి ఫీజులు కట్టడం కష్టంగా ఉన్నప్పుడు వీడు అమెరికా వీసా కోసం లక్షల్లో కట్టవలసి వచ్చినప్పుడు మా అమ్మాయి అల్లుడు ఎక్కడి నుంచి తెచ్చేవారో కానీ వాళ్ళే సర్దుబాటు చేశారు తర్వాత వీడు సంపాదించుకున్నాక తిరిగి ఇచ్చేశాడనుకో ఆ మధ్య టీవీలో ఎవరో నాన్న ఎందుకో వెనకపడ్డాడు అనే కవితం చదువుతుంటే మీ మామగారిని గురించే రాసినట్లు అనిపించి కన్నీళ్ళు వచ్చాయి మన మొత్తం శరీరానికి దన్నుగా నిలబడే వెన్నెముక వెనకనే ఉంటూ ఎవరికీ కనబడదుగా ముందు కనబడే పైపై అందాలనే చూడటం మానవ నైజం అక్కడ మీ ఆడపడుచు వాళ్ళు ఇక్కడ మీరు మా కాలం నాటి వాళ్ళలాగా ఆర్థిక ఇబ్బందులు పడకుండా కావలసిన వస్తువులన్నీ కొనుక్కుంటూ మీ పిల్లల్ని బాగా పైకి తీసుకొస్తుంటే అక్కడ మీ తల్లిదండ్రులు మేము కూడా ఆనందంగా మా శ్రేషజ జీవితాన్ని గడిపేస్తాం మీరు మీ మామగారి పుట్టినరోజు పండుగని ఆర్భాటంగా చాలా ఖర్చు పెట్టి చేయటం నాకు మీ మామగారికి కూడా ఇష్టం లేదు ఎందుకంటే మేము జీవితమంతా సాధారణ మధ్యతరగతి జీవితాలే గడిపి మధ్యతరగతి ఆలోచనలోనే ఉండిపోయాం ఇంకా మారే అవకాశం లేదు ఆ పెట్టే ఖర్చులేవో లేవు మీకోసం మీ పిల్లల కోసం పెట్టండి వాళ్ళ బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దండి ఇక్కడ కాలేజీ చదువులకి చాలా ఖర్చు అవుతుంది కదా అందుకు తగ్గ ఏర్పాట్లు ప్రణాళికలు ఇప్పటి నుంచి వేసుకోండి దేవుడి దయ వల్ల మాకు వచ్చే కొద్దిపాటి పెన్షన్ తోటి ఆ పాత ఇంట్లోనే మా శ్రేష్ట జీవితాన్ని గడిపిస్తాం తృప్తి అనేది మొదటి నుంచి మాకున్న ఆస్తి మాకు ఇంకా ఏదో కొనుక్కోవాలని తినాలని చూడాలని ఆశలు లేవు ఇప్పటిదాకా భగవంతుడు మాకు ఇచ్చిందే ఎక్కువ అనుకునేవాళ్ళం మేము అని తన ఉపన్యాసం ముగించింది అత్తగారు ఆవిడ అంత దర్గంగా మాట్లాడటం తను ఎప్పుడూ చూడలేదేమో యశోద నోరు తెలుసుకుని ముండిపోయింది తనకి జ్ఞానదంతం అప్పుడే వస్తున్నట్టయింది తన అత్తగారు అవన్నీ చెబుతున్నంతసేపు తనకు తెలియకుండానే తన మనసు తాను పెరిగిన వాతావరణం తన తల్లిదండ్రుల ఉన్నత ఆర్థిక స్థితి కష్టం అంటే తెలియని జీవితం గుర్తుకొస్తూనే ఉన్నాయి తన తండ్రి పెద్ద హోదాలో ఉద్యోగం చేస్తూ ఆర్థిక ఇబ్బందులు అంటే ఏమిటో తెలియకుండా పెంచిన విధానం వల్ల తనకి కష్టం విలువ తెలియక అంత తన ప్రతిభ అదృష్టం వలనే భోగభాగ్యాలు వచ్చాయనే భ్రమలో ఉండిపోయానని అర్థమైంది బజారు నుంచి తండ్రి కొడుకులు ఇంట్లోకి వస్తుంటే తన మామగారు పది అడుగుల ఎత్తున కనిపిస్తున్నారు టీవీలోంచి చలువరాతి మేడలోన కులుకుతావే కుర్రదాన మేడ కట్టిన చలువారాయి ఎలా వచ్చనో చెప్పగలవా కడుపు కాలే కష్టజీవులు వడలు విరిచి గనులు తొలిచి చెమట చలువను చేర్చిరాళ్లను తీర్చినారు తెలుసుకో అనే పాట వినిపిస్తోంది ఏడు వందల ఎనభై రెండవ వినిపించే కథ వికే ఏడు వందల ఎనభై రెండు శ్రీ వారణాసి సుధాకర్ గారి కథ నాన్న ఎందుకో వెనకబడ్డాడు విన్నారు ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ అభిమానం ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు